జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఆయన కంఠస్వరం మధురమైంది, ఆయన ఉచ్చారణ స్వచ్ఛమైంది, నుదిటిపై విభూతి అలంకారం, చూడడానికి పరమేశ్వర స్వరూపంగా కనిపిస్తూ రాజమహేంద్రవరం కీర్తిని ఇనుమడింపచేస్తూ నగర చరిత్రలోని అంతర్భాగంగా నిలిచిన ధన్యజీవి ఆయన. వేదవాంగ్మయ సౌరభాన్ని లయబద్ధంగా విశ్వానికి చాటి చెప్పిన సనాతన ధర్మజ్యోతి బ్రహ్మశ్రీ విశ్వనాథ జగన్నాథ ఘనపాఠీ గారు. బ్రహ్మశ్రీ విశ్వనాథ జగన్నాథ ఘనపాఠీ గారు సరిగ్గా ఇదే రోజు జనవరి ఇరవై ఏడు పంతొమ్మిది వందల పదో సంవత్సరంలో బ్రహ్మశ్రీ సుబ్బావధానులు శ్రీమతి సుబ్బమ్మ దంపతులకు విశాఖపట్నం జిల్లా చోడవరం తాలూకా చిననందిపల్లి అగ్రహారంలో జన్మించారు. వైదిక పరంగా సౌమ్యనామ సంవత్సర పుష్యమాస బహుళ విధియనాడు బ్రహ్మశ్రీ విశ్వనాథ జగన్నాథ ఘనపాఠీ గారు జన్మించారు. రాజోలు సమీపంలోని నరేంద్రపురంలో బ్రహ్మశ్రీ రాణి సుబ్బావధానులు గారి దగ్గర కొంత శిష్యరికం చేశారు. ఆయన వేదం చెబుతుంటే మళ్లీ మళ్లీ వినాలనిపించేదని పలువురు ప్రశంసలు అందుకున్నారు. చిన్న వయసులోనే ఆదిభట్ల నారాయణదాసు గారి దగ్గర లయబద్ధంగా వేదస్వస్తి చెప్పి ప్రశంసలు అందుకున్న మహనీయుడు బ్రహ్మశ్రీ విశ్వనాథ ఘనపాఠీ గారు. వేదస్వస్తి ఎన్నోసార్లు వేదస్వస్తి చెప్పినటువంటి మహానుభావుడు మన ఘనపాఠీ గారు. ఎక్కడైనా వేదసభలు జరుగుతుంటే అందరితో కలిసి జగన్నాథ ఘనపాఠీ వేదస్వస్తి చెప్పేవారు. అక్కడున్న వేద పండితులంతా కనీసం ఒక పనసనైనా చెప్పాలని పట్టుబట్టేవారు. భారత తొలి రాష్ట్రపతి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ చేతుల మీదుగా పంతొమ్మిది వందల అరవై ఒకటి జూలై రెండున విద్యా వాచస్పతి పురస్కారం అందుకున్న ఘనపాటి మన ఘనపాటి గారు ఎన్నో పురస్కారాలు, ఎన్నో సత్కారాలు అందుకున్నారు. ఆనాటి రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ మొదలుకుని ఎందరెందరో ప్రముఖుల చేత సత్కారాలు పొందారు. శృంగేరి జగద్గురువులు శ్రీ మదభినవ విద్యాతీర్థుల వారు ఘనాలంకార బిరుదుతో సత్కరించారు. శ్రీ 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 కంచి కామకోటి పీఠాధిపతి చేతుల మీదుగా ఘనపాటి చక్రవర్తి బిరుదును సన్మానం అందుకున్నారు. విజయనగరం వేద పరిషత్ వేద సమ్రాట్ బిరుదుతో సత్కరం సత్కారం చేయగా సువర్ణ పతకంతో శృంగేరి శారదా పీఠాధిపతులు సువర్ణహారంతో కంచి కామకోటి పీఠాధిపతి సన్మానించారు. సువర్ణ గంటపిండేరంతో వేదశా విశాఖ వేదశాస్త్ర పరిషత్తు సత్కరించింది. ఎన్నో సత్కారాలు, ఎన్నో గౌరవాలు, ఎన్నని చెప్పగలం వేదమూర్తులకి విషయంలో. రాజమహేంద్రవర పురవాసులు పంతొమ్మిది వందల అరవై నాలుగులో జగన్నాథ ఘనపాటి వారిని సువర్ణ ఘంటా కంకణ సన్మానం చేశారు.
పంతొమ్మిది వందల డెబ్బైలో పద్మభూషణ్ ఉప్పులూరి గణపతి శాస్త్రి గారు ఆధ్వర్యాన ఘనపాటి గారికి షష్ఠిపూర్తి మహోత్సవం కన్నుల పండంగా నిర్వహించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో రాష్ట్ర ప్రభుత్వం నుంచి పండిత సత్కారాన్ని అందుకున్నారు మహానుభావులు. శ్రీరామభక్తి గానసభ ఆధ్వర్యాన బ్రహ్మశ్రీ విశ్వనాథ జగన్నాథ ఘనపాఠీ గారికి కనకాభిషేకం చేయగా పంతొమ్మిది వందల తొంభై ఒకటి జనవరి రెండున రాజమండ్రి పురపాలక సంఘం పౌర సన్మానం చేసి గౌరవించింది. అదే రోజు ఘనపాటి వారి సహస్ర చంద్ర దర్శన మహోత్సవం పురవాసులు ఘనంగా నిర్వహించారు. హైదరాబాదులో నిర్వహించిన ప్రపంచ తొలి తెలుగు మహాసభలు మన జగన్నాథ ఘనపాటి వారి వేద స్వస్తితోనే ప్రారంభమయ్యాయి. ఎంత గొప్ప విషయం ఇది. ఇందిరాగాంధీ ప్రధానిగా ఉండగా పెదజీయర్ స్వామి ఢిల్లీలో నిర్వహించిన అఖిల వేదశాఖ సమ్మేళనంలో ఘనపాటి గారు పాల్గొని లయబద్ధమైన వేదస్వస్తితో అందరి ప్రశంసలు పొందారు. రాజమండ్రి వేదశాస్త్ర పరిషత్తుతో పాటు విజయవాడ టీటీడీ వేదశాస్త్ర పరిషత్తులు నిర్వహించే పరీక్షలకు పరీక్షాధికారిగా వ్యవహరించేవారు. కాశీలో శ్రీ రాజేశ్వర శాస్త్రి ద్రవిడ అధ్యక్షతన జరిగిన వేదసభలో పాల్గొని వేదవాంగ్మయంలో ఒలలాడించారు. ఇక పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఫిబ్రవరిలో రాజమహేంద్రవరంలోని స్థానిక శ్రీ ఉమా మార్కండేయస్వామి ఆలయ ప్రాంగణంలో ఘనస్వస్తి ప్రారంభించారు. నలభై రోజుల పాటు నిర్వహించడమే కాక పండితులందరికీ సువర్ణ కుండలాలతో సత్కారం చేయించిన ఘనత మన ఘనపాటి వారిది. బ్రహ్మశ్రీ గుళ్లపల్లి వెంకట నారాయణ ఘనపాటి, చిట్టి సుబ్రహ్మణ్య ఘనపాటి, శ్రీ శ్రీపాద శ్రీరామ నరసింహ ఘనపాటి, ఈమని రామకృష్ణ ఘనపాటి వంటి ఉద్దండులతో మన ఘనస్వస్తిలో జగన్నాథ ఘనపాటి గారు పాలుపంచుకునేవారు. శృంగేరి జగద్గురులు శ్రీ మదవైనవ విద్యాతీర్థులు వారితో కలిసి కాశ్మీర్ యాత్రను సాగించారు. యావత్ భారతదేశం పర్యటించి వేద ప్రచారం గావించిన ఘనపాటి మన విశ్వనాథులు వారే. వారికి ఎందరో ఎందరెందరో శిష్యులున్నారు. బ్రహ్మశ్రీ గోలి కొండావధానులు గారు, అయ్యల సోమయాజులు గారు, అయ్యల సోమయాజుల సుబ్బావధానులు గారు, ఎడవల్లి రమణావధానులు గారు వంటి వారందరూ శిష్యరికంలో వారే. టీటీడీ వేద పారాయణ స్కీమ్ పర్యవేక్షణగా కొంతకాలం సేవలందించిన ఘనపాటి గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆగస్టు ఇరవై ఏడు శ్రావణ బహుళ షష్ఠి శనివారం తెల్లవారుజామున పరమపదించారు. రాజమహేంద్రవరంలో ఆ మహానుభావుని పేరు మీద వేదశాస్త్ర పరిషత్ ట్రస్టును పెట్టి ప్రతి ఏటా కృష్ణాష్టమికి వేదసభ నిర్వహించి పండిత సత్కారాలు చేస్తున్నారు. వేదం వినడమే కాదు, వేదాల్లో ఉన్న అర్థాన్ని తెలుసుకోవడమే ముఖ్యం. అందుకే వేదం వింటే విధాత సమక్షంలో వినాలి, లేదంటే బ్రహ్మశ్రీ జగన్నాథ ఘనపాటి గారి నోట వినాలి అని ఆనాటి శృంగేరి శారదాపీఠాధిపతులు విద్యాతీర్థస్వామి వారు సెలవిచ్చారు.
వేద ధర్మానికే చిరునామాగా ఉన్న వేదమూర్తులు బ్రహ్మశ్రీ విశ్వనాథ జగన్నాథ ఘనపాఠీ గారు. వారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఒక్కమారు వారికి నివాళులర్పిద్దాం. ఇది మనందరి కనీస బాధ్యత. కేయూరాణి న భూషంతి పురుషం హారాన చంద్రోజ్వల న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజ వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే కిల భాషణాని సతతం వాగ్భూషణం భూషణం. కేయూరాణి న భూషంతి పురుషం హారాన చంద్రోజ్వల న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజ వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే కిల భాషణాని సతతం వాగ్భూషణం భూషణం. పురుషునికి భుజకీర్తులు, సూర్యహారాలు, చంద్రహారాలు మొదలగున సొమ్ములు గాని, స్నానము, చందనము పూసుకునుట, పూలు పెట్టుకునుట, కురులు దువ్వుకునుట మొదలగున వాటితో నేదియు కూడా అలంకారం ఇవ్వజాలదు. శాస్త్ర సంస్కారం కలిగినటువంటి ఒక్కటే, శాస్త్ర సంస్కారం కలిగినటువంటి వాక్కు ఒక్కటే అలంకారాన్ని కలగజేస్తుంది. సువర్ణమయాది భూషణములన్నీ నశించిపోతాయి. ఎన్ని అలంకారాలు పెట్టుకున్నా శాస్త్ర సంబంధమైన విషయాలతో ఒక్క మాట, ఆ ఒక్క మాట కూడా భూషణాన్ని ఇస్తుంది. ఆ వాగ్భూషణం ఒక్కటే నశింపజేయలేనటువంటి భూషణంగా మన పెద్దలు చెప్తారు. జై గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర్ శర్మ, రాజమహేంద్రవరం.